Audio Jungle.
Bhattiprolu గ్రామంలోని మార్కెట్ వద్ద గల ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఈరోజు భట్టిప్రోలు మండల తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో భట్టిప్రోలు మండల పరిధిలోని అన్ని గ్రామాల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
బూతులు పల్లెకోన, రాచూరు, ఆలుగూడు కలిపి ఒక యూనిట్ వేసామా? యూనిట్ ఒక యూనిట్ ఆ మూడు కలిపి ఆ విధంగా గతంలో కూడా నిర్మాణం చేస్తున్నాం. ఇప్పుడు ఆ నిర్మాణాన్ని ఒకసారి పునఃసమీక్ష చేసుకొని ఆ బూత్ కన్వీనర్కి కో కన్వీనర్ ఒకటి పెట్టుకుంటాం, యూనిట్ కన్వీనర్కి ఇంకొక కో కన్వీనర్, ఇంకొక అదనంగా ఇంకో పేరు రాస్తాం. ఇదివరకు ఒకటే రాసాం పేరు, ఇప్పుడు ఇద్దరిద్దరు రాస్తాం, ఒక కన్వీనర్, ఒక కో కన్వీనర్. ఏదైనా మధ్య మధ్యలో ఇబ్బంది వచ్చినా లేదా బెదిరించి పక్కకు పోయినా ఆటోమేటిక్గా పక్కనోడు వచ్చేస్తాడు. ఏదైనా కానీ దీనికి సిస్టమ్ ఈ విధంగా తీసుకురాబోతాం. అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, ఒక ప్రధాన కార్యదర్శి, ముగ్గురు కార్యనిర్వాహక కార్యదర్శులు, ముగ్గురు కార్యదర్శులు, ఒక ట్రెజరర్. ఈ విధంగా పది మందితో కార్యవర్గం ఉంటుంది గ్రామానికి. బాగా ఫాలో అవుతున్నారా నేను చెప్పేది? ఉన్నవాళ్ళందరూ నాయకులే, బాగా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఆ తర్వాత గ్రామ కార్యవర్గం, మీ గ్రామంలో ఎన్ని బూతులు ఉంటే అన్ని బూత్ కమిటీ చదువుతాను. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఎవరు, అతను యాక్టివ్గా ఉన్నాడా లేదా మార్చుకుందామంటే మార్చేద్దాం. ఇప్పుడు ప్రధానంగా తెచ్చావా? ఆడమూడి పల్లెపాలు ముగ్గురు ఎవరు? రావాయా, నువ్వు రా, నువ్వు రా, చౌదరి గారు రావాయా? పల్లెపాలు ఎవరు? మిగతా ఏడి మూడోయన ఏడి ఇంకో కో కన్వీనర్ తయారు చేయాలి, రాసి అర్థమైందా? గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఎవరు? రాచూరు.